ఒక చిన్న మాట నేను ఇప్పుడే మా ఎస్సీ గారికి మాట్లాడినా ఇక్కడ ఏమైతుందంటే నా కాన్స్టిట్యులో ఇటు మిడ్ మార్నింగ్ నుంచి రెండు ఫీడింగ్ అంగనాయ సాగర్ కి తర్వాత మలక్పేట మా మలక్పేట కింద ఏమైందంటే మొన్న మీరు ట్రయల్ రన్ చేసిన తర్వాత మా రైతుల పాప తొమ్మిది మోటార్లు తెచ్చుకున్నారు వాళ్ళు వాళ్ళ విపరీతంగా పంటలు వేసుకున్నారు దాదాపు ఇప్పుడు ఒక పదిహేను వందల నుంచి రెండు వేల ఎకరాలు పంట ఎండిపోయే పరిస్థితి ఉంది నా రిక్వెస్ట్ ఏమంటే నా రిక్వెస్ట్ ఏమంటే మీతో ఎప్పుడైనా మీ మినిస్టర్ గారు కూడా ఫోన్ చేసినా నేను ఎస్ఎల్బిసి టన్న ఉన్నా ని మీకు కాల్ చేయమంటా అని చెప్పిండు మినిస్టర్ నాకు అయితే ఒక మాట మన ఈ ఒక పాయింట్ ఫైవ్ టీఎంసీ కింద విడుదల చేస్తే ఇప్పుడు పంటలు బతికిపోతాయి మళ్ళీ మనం నెక్స్ట్ మీరు ఏప్రిల్ వరకు ఐ థింక్ కటింగ్ వచ్చేస్తుంది మిడ్ ఏప్రిల్ వరకు వచ్చేస్తుంది కొంత కొంత ఇప్పుడు స్టార్ట్ అవుతుంది మార్చిలోనే కొంత మిడ్ ఏప్రిల్ దాకా పోతుంది అనుకుంటా సో మల్లక్ పేటలో ఒక పాయింట్ ఫైవ్ టీఎంసీ టు పాయింట్ సెవెన్ ఫైవ్ టీఎంసీ ఇస్తే బతికిపోతాయి ఇది ఒక్కటి కన్సిడర్ చేయండి ఎందుకంటే మొత్తం పదహారు టీఎంసీలు ఉందని నేను ఇప్పుడు చెక్ చేసిన పదిహేను పాయింట్ తొమ్మిది ఐదు ఉంది లేటెస్ట్ చెక్ చేసిన పదిహేను పాయింట్ తొమ్మిది ఐదు ఉంది అదే మీరు త్రీ టీఎంసీ డెడ్ స్టోరేజ్ కాబట్టి అది ఉంటదన్న పదమూడు టీఎంసీ ఉన్నట్టు శిల్క్ ఉన్నట్టు అయితే నేనేమంటా అంటే మీరు రంగనాయక్ సాగర్ కు వాళ్ళు అడుగుతున్నారు హరీష్ రావు గారు కూడా మీతో మాట్లాడి ఉంటారు నా రిక్వెస్ట్ మీతోని మాకు జస్ట్ పాయింట్ ఫైవ్ టు పాయింట్ సెవెన్ ఫైవ్ టీఎంసీ మలక్ ఇస్తే మీ మినిస్టర్ గారు అన్నారు ఈఎంసీ గారితోనే నేను చెప్తాను మీరు మాట్లాడండి వాట్ ఎవర్ ఫీజిబుల్ బిల్ డూల్ మా రైతులు ఏమంటే కాదు ఏమన్నా ఒకవేళ జరగకూడదు బ్రదర్ కదా అంటే రేపు వాళ్ళు మీరు ట్రయల్ లెన్ చేయగానే వాళ్ళు ధనాధన్ మొత్తం మోటార్లు పెట్టుకున్నారు వాళ్ళ పాపం వాళ్ళు చాలా ఆశలు ఉన్నాయి ఫస్ట్ క్రాప్ అవుతుంది కాబట్టి మరి ఒక పాయింట్ ఫైవ్ పాయింట్ సెవెన్ ఫైవ్ టీఎంసీ మీరు ఎంత టైం పడుతుంది అనిల్ గారు ఇక్కడ నుంచి మిడ్ మార్ని టు మలక్పేట్ ఫార్టీ ఎయిట్ అవర్స్ కదా తనల్ కదా తనలు తర్వాత నాకు నా గుర్తున్నంతగాడికి ఫార్టీ ఎయిట్ అవర్స్ ఒకసారి చెక్ చేయండి పట్టదా అయితే వీళ్ళని బెటర్ పన్నెండు కిలోమీటర్లు కాబట్టి థాట్ ఫార్టీ ఎయిట్ అవర్స్ మీరు ఒక పని చేయండి సార్ ఒక పని చేయండి మీరు ఒక్కసారి లోకల్ ఆయన శంకర్ గారితో మాట్లాడి ఇఫ్ యూ కెన్ కాల్ మీ బ్యాక్ అండ్ లెట్ మీ నో ఐ బి గ్రేట్ఫుల్ అండ్ అక్కడ ముప్పై ఎంసీట్ ఉందా పది అట్లా ఎల్లంపల్లి ఉంది పదమూడా థర్టీన్ ఉందా ఎల్లంపల్లి థర్టీన్ ఇంకొక మాట అన్న అంగ మేడిగడ్డ ఏమన్నా డిసిషన్ తీసుకుంటారా అట్లేముందా ఎంబీఎస్ ఏం చెప్పింది భాషలో యాక్ట్లన్నీ క్లియర్ ఓనర్కి ఎంటే డిస్సారని మీరు కూడా అట్లా మాట్లాడతాట్లా పొలిటికల్ గా మేమేదో మాట్లాడతాం అంటే ఓకేగా అండి మీరు కూడా అట్లా మాట్లాడుతున్నాను మీ